Welcome to Rajaneethi. మొన్న జరిగిన ఎన్నికల్లో వారసులు చాలామంది పోటీ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేశారు, తెలుగుదేశం పార్టీ నుంచి ఇంకొంచెం ఎక్కువ మంది చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చేసిన ఈ వారసుల్లో ఎవరు గెలుస్తున్నారు, ఎవరు ఓడిపోతున్నారు అని ఒక పరిశీలన చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వారసులు పరాజయం బాటలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తున్న వారసులు చాలామంది, ఎక్కువ మంది విజయం సాధించే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మనం ముందుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తీసుకుంటే కృష్ణా జిల్లాలో మాజీ మంత్రి పేర్ని నాని, ఆయన కుమారుడు పేర్ని కృష్ణమూర్తి ఆలియాస్ కిట్టు, ఈయన నాని బదులు బందర్ నుంచి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. ఈయన నాని గారు మంత్రిగా ఉన్నప్పటి నుంచే ఈయన యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చారు. అనధికారికంగా జడ్పీ సమావేశాల్లో, రివ్యూ మీటింగ్స్లో, వాటిలో వీటిలో అన్నింటిలో కూడా పార్టిసిపేట్ చేశారు. ఆది నుంచి వివాదాస్పదుడే ఈ పేర్ని కిట్టు. ఇతను యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చాక ఇతను అక్కడ అనౌన్స్ చేసిన తర్వాత అనేక మంది జనసేన కార్యకర్తల మీద కావచ్చు, తెలుగుదేశం కార్యకర్తల మీద కావచ్చు దాడులు జరిగాయి. ఈ దాడులన్నీ కూడా ఇతనే వెనకుండి చేయించాడనే ఆరోపణలు కూడా ఉన్నాయి. కాకపోతే అధికార యంత్రాంగం చేతిలో ఉంది కాబట్టి ఇతనికి ఏం అవ్వలేదు. సో ఇతని మీద కేసులు ఏం పెట్టలేదు. ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఈయన గెలవకముందే ఇంత అరాచకం చేశాడు, రేపు గెలిచిన తర్వాత ఎలా ఉంటుందో పరిస్థితి అని చెప్పి ప్రజలందరూ కూడా అప్రమత్తులయ్యారు. ఈ ఎన్నికల్లో ఆయనకి మెజారిటీ ప్రజలు ఆయన వ్యతిరేకించారు, ఆయనకు వ్యతిరేకంగా ఓటు చేశారు. మచిలీపట్నంలో కొల్లు రవీంద్ర అక్కడ ఎమ్మెల్యే గెలవబోతున్నారు. పేర్ని కిట్టు, పేర్ని నాని వారసుడు పేర్ని కిట్టు ఓడిపోబోతున్నారు. అదే కృష్ణా జిల్లాలో దేవినేని నెహ్రూ గారి వారసుడు దేవినేని అవినాష్, ఈయన గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున గుడివాడ వెళ్ళారు, అక్కడ కంటెస్ట్ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత తెలుగుదేశంలో ఆయనకు మంచి ప్రయారిటీని ఇచ్చారు, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడిగా నియమించారు. కానీ ఆయన ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేశారు. భారీ ఎత్తున డబ్బులు పంచారని కూడా ఆరోపణలు వచ్చాయి. యాక్చువల్గా అక్కడ గద్దె రామ్మోహన్ తెలుగుదేశం అభ్యర్థిగా ఉన్నారు. ఈయన పంచిన దానిలో ఆయన సగం కూడా పంచలేదని చెప్పి రాజకీయ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. అయినా కూడా అక్కడ గద్దె రామ్మోహన్ మరోసారి విజయం సాధించబోతున్నారు. దేవినేని అవినాష్ వెనకబడి ఉన్నారు అక్కడ. ఇక ప్రకాశం జిల్లాకు సంబంధించి కరణం వెంకటేష్ చీరాల నుంచి కంటెస్ట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. కరణం బలరాం కుమారుడు ఈయన. కరణం బలరాం చీరాల నుంచి తెలుగుదేశం ఎమ్మెల్యే గెలుపొంది ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. కరణం వెంకటేష్ అక్కడ ఇన్ఛార్జిగా ఉన్నారు, కంటెస్ట్ చేశారు. అక్కడ ముక్కోణ పోటీ జరిగింది ఈసారి. ఆమంచి కృష్ణమోహన్ కాంగ్రెస్ పార్టీ నుంచి వైసీపీకి రిజైన్ చేసి కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు. తెలుగుదేశం నుంచి మాలకొండ ఎంఎం కొండయ్య కంటెస్ట్ చేశారు. వీళ్లలో ఆమంచి కృష్ణమోహన్ కాపు సామాజిక వర్గం, కరణం వెంకటేష్ కమ్మ సామాజిక వర్గం, ఎంఎం కొండయ్య బీసీ యాదవ. అయితే ఈ ఆమంచి కృష్ణమోహన్ పోటీ చేయటం మూలంగా ముక్కోణ పోటీ జరిగింది. Y S R Congress party vote bank చీలిపోయింది. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, వెంకటేష్ ఓడిపోతున్నాడు అని చెప్పి సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇక తిరుపతి, తిరుపతిలో భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు భూమన అభినయ్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా కరుణాకర్ రెడ్డి గారు ఆయన టీటీడీ చైర్మన్ తీసుకున్నాక ఆయన కుమారుడిని రాజకీయ వారసుడిగా దింపారు. ఈయన పువ్వు పుట్టగానే పరిమళించిన అన్నట్టుగా ఈయన రావడంతోనే దొంగ ఓట్ల వ్యవహారంలో ఈయన కీలకంగా వ్యవహరించారు. ఈయన చేసిన పనులకు అధికారులు కొంతమంది బ బలయ్యారు కూడా. వాళ్ళ వాళ్ళ మీద బదిలీ వేటు, సస్పెన్షన్ వేటు కూడా పడింది. సో వైసీపీ కల్చర్ని అణువణువున వంటబట్టుకున్న అభినయ్ రెడ్డి రంగంలో ఉన్నాడు అక్కడ. ఈ అభినయ్ రెడ్డికి పరిస్థితులు ఎదురు తిరిగినాయి. ఆయన ఇవాళ గెలిచే పరిస్థితి లేరు. ఆయన గెలిచే పరిస్థితి లేదని చెప్పి తండ్రి చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. మీడియా వ్యతిరేకంగా రాస్తుందని మీడియా మీద, మీడియా ప్రతినిధుల మీద కూడా పదునైన విమర్శలు, తీవ్రమైన విమర్శలు కూడా గుప్పించారు కరుణాకర్ రెడ్డి. రేపు అధికారంలోకి వచ్చాక మీ అందరి సంగతి తేలుస్తామని కూడా చెప్పారు కరుణాకర్ రెడ్డి. కానీ ఇక్కడ తిరుపతిలో అభినయ్ రెడ్డి అధికారంలోకి వచ్చే పరిస్థితి అయితే కనపట్టలేదు. తిరుపతిలో ఆయన గెలిచే పరిస్థితులు లేవు. ఇక రాష్ట్ర పౌర సరఫరాల మంత్రిగా ఉన్న కారుమూరి వెంకట నాగేశ్వరరావు, ఈయన కుమారుడు కారుమూరి సునీల్ కుమార్, సునీల్ యాదవ్, ఈయన ఏలూరు నుంచి ఎంపీగా కంటెస్ట్ చేశారు. ఈయన కూడా వారసుడే. ఈయన మీద మరో వారసుడు వచ్చి మైదుకూరు నుంచి పుట్టా సుధాకర్ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడు. ఆయన కుమారుడు పుట్టా మహేష్ యాదవ్ వచ్చి ఏలూరులో కంటెస్ట్ చేశారు. ఈసారి అక్కడ పుట్టా మహేష్ యాదవ్ గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఏలూరు నుంచి మనకు అందుతున్న రిపోర్ట్స్ ప్రకారం ఈ సునీల్ యాదవ్ ఓడిపోబోతున్నారు. ఇట్లా వైసీపీ నుంచి కంటెస్ట్ చేసిన వారసులు, పుత్రరత్నాలందరూ కూడా ఓటమి బాటలో ఉన్నారు. చంద్రగిరిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కుమారుడు మోహిత్ రెడ్డి, ఈయన కూడా యాక్చువల్గా అయితే మామూలుగా చెవిరెడ్డి అయితే పెద్ద మెజారిటీతో గెలుస్తాడన్న ఒక టాక్ ఉండేది. కానీ కుమారుడు పోటీ చేయటం మూలంగా ఆ కాన్స్టిట్యున్సీ టైట్ అయింది. ఇక్కడ మోహిత్ రెడ్డి ఓడిపోతాడని హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేం, కానీ అక్కడ హోరాహోరీ పోరుంది. కాబట్టి ఈ వారసుడు భవితవ్యం నాలుగో తారీఖు తేలుతుంది. మిగతా వాళ్ళు అయితే మనం డెఫినెట్గా రాసి పెట్టుకోవచ్చు వీళ్ళు ఓడిపోతున్నారని చెప్పి. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన వారసుల పరిస్థితి ఎలా ఉందో చూద్దాం మనం. ముందుగా మనం నారా లోకేష్, chandrababu naidu గారి వారసుడిగా రంగంలోకి దిగారు. ఆయన మంగళగిరిలో రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు. కానీ ఈసారి సర్వశక్తులు ఒడ్డారు మంగళగిరిలో. ఇవాళ ఆయన భారీ మెజారిటీతో మంగళగిరి నుంచి గెలవబోతున్నారని చెప్పి అక్కడి నుంచి వార్తలంతా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ నుంచి వారసులు ఎక్కువ మంది కంటెస్ట్ చేసిన ప్రాంతం రాయలసీమ ప్రాంతం. కర్నూలులో టీజీ వెంకటేష్ కుమారుడు టీజీ భరత్ కంటెస్ట్ చేశారు. పోయిన ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఈసారి ఆయన గెలుపు బాటలో ఉన్నారని చెప్పి మనకు అక్కడి నుంచి వస్తున్న రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. అలాగే కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా పత్తికొండలో కేఈ శ్యాంబాబు, కేఈ కృష్ణమూర్తి, మాజీ మంత్రి కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యాంబాబు పోటీ చేశారు. ఆయన కూడా గెలుపు బాటలో ఉన్నారు. అనంతపురం జిల్లాలో మనకి తాడిపత్రి నియోజకవర్గం నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డి ఎమ్మెల్యే కంటెస్ట్ చేశారు, వారసుడుగా రంగప్రవేశం చేశారు. ఆయన కూడా గెలుపుబాటలో ఉన్నారు. కడప జిల్లాలో కమలాపురం నుంచి తెలుగుదేశం నాయకుడు పుత్తా నరసింహారెడ్డి కుమారుడు పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి బరిలో నిలబడ్డారు. ఈసారి పుత్తా నరసింహారెడ్డి ఆయన వరుసగా గత మూడు ఎన్నికల్లో తెలుగుదేశం నుంచి కంటెస్ట్ చేసి ఓడిపోయి ఉన్నారు ఆయన. కానీ ఈసారి మాత్రం యువకుడైన పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గెలుపుబాటలో ఉన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మేనమామ విజయలక్ష్మి గారి తమ్ముడు రవీంద్రనాథ్ రెడ్డి ఈసారి ఓడిపోతున్నారని చెప్పి అక్కడి నుంచి రిపోర్ట్స్ వస్తూ ఉన్నాయి. ఇక చిత్తూరు జిల్లాకు సంబంధించి మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి, దివంగత బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి కుమారుడు బొజ్జల సుధీర్ రెడ్డి అక్కడ శ్రీకాళహస్తి నుంచి కంటెస్ట్ చేశారు. ఈసారి సుధీర్ రెడ్డి గెలుపు ఖాయం అని చెప్పి అంటా ఉన్నారు. అలాగే నగరి నుంచి రోజా గారి మీద గాలి ముద్దుకృష్ణనాయుడు గారి కుమారుడు గాలి భానుప్రకాష్ రెడ్డి కంటెస్ట్ చేశారు. ఈసారి ఆయన గెలవబోతున్నారు అక్కడి నుంచి. ప్రకాశం జిల్లా దర్శి నుంచి గొట్టిపాటి లక్ష్మి, డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కంటెస్ట్ చేశారు. గొట్టిపాటి లక్ష్మి తండ్రి గొట్టిపాటి నరసయ్య, దివంగత నరసయ్య, ఆయన మార్టూరు ఎమ్మెల్యేగా పనిచేశారు. అట్లాగే వాళ్ళ తాత గొట్టిపాటి నరసింహారావు గారు ఆయన క్యాబినెట్ మంత్రిగా పనిచేశారు. చంద్రబాబు గారి క్యాబినెట్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై తొమ్మిది మధ్యన ఆయన పనిచేశారు. పౌర సరఫరాల మంత్రిగా పనిచేశారు. వాళ్ళ ఘనమైన రాజకీయ వారసత్వం ఉంది. లక్ష్మి బాబాయ్ గొట్టిపాటి రవికుమార్ అద్దంకి నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. సో లక్ష్మి కూడా దర్శి నుంచి గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ కృష్ణా జిల్లాలో కాగిత వెంకట్రావు గారి వారసుడిగా, దివంగత కాగిత వెంకట్రావు వారసుడిగా వచ్చిన కాగిత కృష్ణప్రసాద్ కూడా ఈసారి పెడన నియోజకవర్గంలో గెలిచే అవకాశాలు ఉన్నాయి. క్రితంసారి జరిగిన ఎన్నికల్లో ఆయన ఓడిపోయారు. ఈసారి ఆయన గెలుపు బాటలో ఉన్నాడని చెప్పి రిపోర్ట్స్ ఉన్నాయి. ఇక తునిలో యనమల రామకృష్ణుడు గారి కుమార్తె యనమల దివ్య బరిలో ఉన్నారు. అక్కడ కొంచెం పోటాపోటీ టైట్ పొజిషన్ ఉందని చెప్పి అక్కడి నుంచి వస్తున్న వార్తలు చెప్తా ఉన్నాయి. మొత్తంగా చూస్తే టీడీపీ నుంచి కంటెస్ట్ చేసిన వారసుల్లో ఎక్కువ మంది గెలుపు బాటలో ఉన్నారు. వైసీపీ నుంచి కంటెస్ట్ చేసిన వారసుల్లో దాదాపుగా అందరూ కూడా ఓటమి బాటలో ఉన్నట్టు మనకు అర్థమవుతా ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.